Hi friends, welcome to Aishwarya collections. More more beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసింది మీ ఐశ్వర్య కలెక్షన్స్లో. ఈ రోజు వీడియో ఏంటంటే చూసేయండి.
Hi friends, welcome to Aishwarya collections. ఇంతకుముందు వీడియోలో అయితే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కటింగ్ చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది వీడియోలో టిప్స్తో సహా చూపించాను కదా. ఆ వీడియోస్లో ఈ వీడియోలో ఐ కార్డ్స్లో అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ 41 చెస్ట్కి హ్యాండ్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తూ ప్యాటర్న్ ఎలా కట్ చేసుకోవాలో పేపర్ మీద చూపిస్తున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి స్టార్ట్ చేసేద్దామా. ఇది హ్యాండ్ ఆర్మ్ రౌండ్ వచ్చేసరికి 18, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 10, లూజ్ వచ్చేసరికి 12.5. ఈ మార్కింగ్స్ తోటి ఇప్పుడు మనం హ్యాండ్ మార్కింగ్ చేసుకుందాము. కింద మార్జిన్ లైన్ అనేది ఒకటి వేసుకుందాము. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఇక్కడ 10.5 అండ్ ఈ 10.5 దగ్గర నుంచి 3.25కి ఒక మార్క్ అయితే వేస్తున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 6.5 అంటే 13 అంగుళాలు ప్లస్ 1.5. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంతైతే ఎక్సెస్ మార్జిన్ వదులుకున్నామో అదే కొలతని ఇక్కడ హ్యాండ్ మార్కింగ్ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 3 లైన్లకి ఒక లైన్ అయితే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా క్రాస్గా ఈ 3.25 దించుకున్న లైన్కి ఒక లైన్ వేసుకున్నాం కదా, ఇలా క్రాస్గా ఈ స్టార్టింగ్ ఫోల్డింగ్ పాయింట్ కదా, ఇది 9 ఇంచెస్ ఆర్మ్ రౌండ్ కదా మార్క్ చేస్తున్నాను. ఇక్కడికి స్ట్రైట్గా చూస్తే ఇక్కడ 8.5 ఉంటుంది, క్రాస్గా చూస్తే 9 ఉంటుంది, ప్లస్ 1.5 మార్జిన్. ఈ మార్జిన్ లైన్స్ ఇవి కలిపేసుకున్నాము. మనకి ఈ మార్కింగ్ అంతా బాగానే ఉంటుంది. ఇక్కడ ఈ రౌండ్ గీసుకోవడం అనేది చాలామంది హ్యాండ్ మార్కింగ్లో చేసే పొరపాట్లు, అది రాకుండా ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు నేను చెప్తున్నాను. మనకి ఇక్కడ 2.5, ఇది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 3.25 పెట్టుకున్నాము, నార్మల్ వాళ్ళకి 2.5 3 ఇంచెస్ అలా పెట్టుకోవచ్చు. ఇది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కాబట్టి 3.25 పెట్టాను. ఇప్పుడు ఈ 2.5 దగ్గర నుంచి ఈ లైన్ ఇక్కడ చంక రౌండ్ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడికి జస్ట్ ఇలాగా వన్ లైన్ క్రాస్గా వేసుకుంటే మనకి ఇక్కడ హ్యాండ్ షేప్ అనేది ఆటోమేటిక్గా కనిపిస్తుంది. ఇక్కడ జస్ట్ ఇలా రౌండ్ అనేది చేసుకుంటే మనకి హ్యాండ్ షేప్ అనేది మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉంది, పావు తక్కువ 7 ఉంది. ఈ టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకుందాము. ఫోల్డ్ చేసుకుంటే ఎక్కడైతే మడత పాయింట్ వస్తుందో అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది హాఫ్ పాయింట్ అనమాట. దీనికి పావు ఇంచు లోపలికి ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఇది ఫ్రంట్ లోతు పాయింట్ అనమాట. ఇది హ్యాండ్ కటింగ్ వీడియో అనమాట. ఇప్పుడు ఈ హ్యాండ్ని కట్ చేసుకుందాం. మోడల్ ఎలా కట్ చేయాలో కూడా చూపిస్తాను. ఇది ఓపెన్ చేసి చూస్తే మీకు హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా అర్థమవుతుంది. సెంటర్ ఖచ్చిగా ఇప్పుడు ఓపెన్ చేసుకొని చూస్తే మీకు హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇప్పుడు ఇది ఫ్రంట్ అని తెలియటం కోసం మనకి ఈ పార్ట్ని తీసేసాం కదా. ఇప్పుడు ఇక్కడ మీరు గమనించినట్లయితే ఫ్రంట్ బ్యాక్ తెలిసిపోతుంది కదా. ఇది ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా మనం భుజాలు జాయిన్ చేసినాక హ్యాండ్స్ని అతికేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త అనమాట. ఇప్పుడు ఈ హ్యాండ్కి మోడల్ ఎలాగో చూద్దాం. ఇప్పుడు మనకి సెంటర్ పాయింట్ అయితే ఇది కదా. దీని నుంచి సెంటర్ పాయింట్ నుంచి ఇక్కడ హ్యాండ్ ఫోల్డింగ్ పాయింట్ కదా, ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్ ఇలా పెట్టుకొని మనకి ఫ్రంట్ ఎక్కడైతే ఈ సెంటర్ పాయింట్ని చూసుకొని ఇక్కడ క్రాస్ తీసాం కదా, ఈ క్రాస్ పాయింట్కి క్రాస్గా ఇలా ఫిష్ కట్కి ఎలా అయితే వేసుకుంటామో అలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ మోడల్ అనేది మనకి హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగానే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ అనేది ఇలా పక్కన పెట్టేద్దాము. ఇలాంటి మోడల్ ఇంతకు ముందు కూడా ఒకసారి నేను వీడియో చేశాను. ఆ వీడియోను కూడా పైన ఐ కార్డ్స్లో అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి మనకి ఎన్ని ఫ్రిల్స్ అయితే కావాలో అన్ని ఫ్రిల్స్ వచ్చే విధంగా సమానంగా ఈ లెంత్ని చూసుకొని కటింగ్స్ పెట్టుకోవాలి.
11.5 ఉంది, అంటే 2.25 2.25 ఈక్వల్గా మనకి మొత్తం 4 ఫ్రిల్స్ అయితే వస్తున్నాయి. వీటిని కట్ చేసుకోవాలి చివరి దాకా. తమ్నైల్లో చూసే ఉంటారు ఈ మోడల్ హ్యాండ్ని. ఇంతకుముందు నేను ఒక వీడియో అయితే చేశాను కదా, ఆ వీడియోని కూడా ఒకసారి గమనించండి, ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇది మనకి క్లాత్ మీద ఇలా పెట్టుకుంటే ఈ క్లాత్ అనేది మనకి ఇక్కడ ఇలా వస్తుంది కాబట్టి ఫ్రిల్స్ పెట్టుకున్నప్పుడు ఫోల్డింగ్స్ అనేవి చక్కగా మనకి బ్లౌజు హ్యాండ్ మోడల్ అనేది బాగుంటుంది. ఇది ఫ్రంట్కి వస్తుంది, ఇది బ్యాక్ నుంచి వచ్చే హ్యాండ్ పార్ట్ అనమాట. కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి ఈ మోడల్ని. ఇప్పుడు క్లాత్ మీద కట్ చేసుకుందాము. దీనికి లైనింగ్ వచ్చేసరికి మనకు హాఫ్ మీటర్ ఎక్స్ట్రా పడుతుంది. ఇక్కడ నేను ఇలాగ చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. మనకున్న లైనింగ్ని క్లాత్ని మొత్తం చూసుకొని ఒకసారి ఇక్కడ జాయింట్ వేస్తాను ఈ లైనింగు. ఇప్పుడు మనకి ఇది ఎలా వస్తుంది అనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఇలా. సో అందుకని పిన్స్ పెట్టుకుందాము. ఈ విధంగా క్లాత్ మీద పేపర్ తోటి సెక్యూర్గా పిన్స్ ఇలా పెట్టేశాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం మనం.
ఇప్పుడు ఈ పేపర్ని ఇంకో హ్యాండ్ ఇక్కడ కట్ చేసుకున్న హ్యాండ్ పార్ట్కి ఇంకొక లైనింగ్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఇలా మనకి హ్యాండ్ మోడల్ అయితే వస్తుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ మోడల్ని ఎలా కుట్టాలనేది ఇంకా వివరంగా మీకు చూస్తే అర్థమవుతుంది. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మరొక వీడియోలో, ఇది స్టిచ్చింగ్ చేసే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఫ్రెండ్స్, ఛానల్ కనుక కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మోడల్స్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ అయితే వస్తుంది కదా. వీడియోని చూసి స్కిప్ చేయకుండా మొత్తం నేర్చుకుంటారని కోరుకుంటున్నాను. మీరు స్కిప్ చేస్తే నేను వీడియోలో చెప్పే టిప్స్ అన్నీ మిస్ అవుతారు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.